Home Chef Recipes Telugu లో నిమ్మకాయతోటి 2 రకాల పచ్చళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా Nimmakaya కారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ Nimmakaya కారం ఉప్మాలోకి వేసుకోవడానికి, అలాగే పెరుగన్నంతో అన్నంలో అలాగే కలుపుకుని తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ 10 నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడిగిన తర్వాత బట్టతో తుడిచేసుకుని ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి ఓ గంట పాటు. ఆ తర్వాత ఈ విధంగా గింజలు రాకుండా రసం తీసుకోవాలి. ఒకవేళ మనం చేతితోటే పిండేసుకున్నామంటే అందులోని గింజల్ని వడపోసుకునైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఇలా దోరగా వేయించి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే బాణల్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు పౌడర్ కోసం కాబట్టి పెద్ద ఆవాలు తీసుకుంటే బాగుంటుంది. తిరగమాత కోసం మాత్రం సన్న ఆవాలు తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత దీన్ని కూడా మెంతులు వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ మనకు ఎంత కావాలో దాన్ని బట్టే జ్యూస్లో మనకు ఇది బాగా గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా గింజలు లేకుండా నిమ్మకాయ రసం, ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్న తర్వాత 3-4 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న నిమ్మరసంలోని పులుపుని బట్టి కారం మరింత కావాలనిపిస్తే తర్వాత కూడా మనం కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు వేయించుకున్న జీలకర్ర పొడిని కూడా వేసి కలుపుకోవాలన్నమాట. చివరగా మనం పౌడర్ చేసుకున్నాం కదా మెంతులు ఆవాలు, ఈ పౌడర్ని అంతా కూడా ఈ జ్యూస్లోకి వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా కల్లుప్పుని కాసేపు ఎండలో పెట్టి తర్వాత మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని రుచికి సరిపడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ విధంగా మనం ఈ పొడి మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత 1-2 టేబుల్ స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి కావలసిన తిరమాత పెట్టుకోవాలన్నమాట. తిరమాత కోసం మనం పల్లి నూనె కానీ లేదా పప్పు నూనె కానీ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద బాణాలు పెట్టుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కాగాక 1 టీ స్పూను ఆవాలు మినపప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వేసుకుని ఆవాలు చిటపట్లాడాక స్టవ్ కట్టేసి పావు స్పూన్లో సగం ఇంగువ కూడా వేసుకున్న తర్వాత దీన్ని మనం అలాగే తీసుకెళ్ళి ఈ జ్యూస్ కలిపి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ రసంలో పొళ్ళన్నీ వేసుకుని అందులోకి వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని బాగా పూర్తిగా ఆరిపోయాక ఏదైనా గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇది ఒక రోజంతా నానిన తర్వాత స్పూన్ తోటి ఒకసారి కలుపుకుని అప్పుడు టేస్ట్ చూసుకున్న తర్వాత సాల్ట్ కానీ లేదా కారం కానీ తగ్గిందనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉప్మాలోకి పెరుగన్నంలోకి చాలా టేస్టీగా ఉండే ఈ నిమ్మకాయ కారాన్ని మీరు కూడా తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక షేర్ చేయండి.
ఇప్పుడు మనం నిమ్మకాయతో నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ ఒక డజన్ నిమ్మకాయలు తీసుకుని ఉప్పు వేసిన నీళ్ళల్లో ఒక అరగంట పాటు ఊరనిచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి దీన్ని ఒక బట్ట పెట్టి బాగా తుడిచిన తర్వాత ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరవేసేసి తర్వాత దీన్ని ఈ విధంగా మనకు కావలసిన సైజులో ముక్కలు తరిగేసుకోవాలి. ఇలా ముక్కలు తరిగేటప్పుడే ఇందులో వచ్చే గింజల్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఒకవేళ గింజలు ఉండిందనుకోండి, పిల్లలు తిన్నప్పుడు చేదనిపిస్తే మళ్ళీ ఎప్పుడు ఈ Nimmakaya Pachadi తినడానికి వాళ్ళు ఇష్టం చూపించరు. కాబట్టి అలా తీసేసుకుని దీన్ని ఒక గాజు సీసాలో వేసేసుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకుని 1 టీ స్పూను పసుపు కూడా వేసుకున్న తర్వాత పైన ఒక బట్టని దీని మీద వేసుకుని మూత పెట్టేసి దీన్ని ప్రతిరోజు బాగా కదుపుతూ ఉండాలన్నమాట. స్పూన్తో కానీ లేదా అలాగే మూత వేసి పైకి కిందికైనా కదపచ్చు. అలాగే కలుపుతూ మనం తిరమాత ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటామో అప్పుడు పెట్టేసుకోవచ్చు. దీన్ని 2 రోజులు ఊరనిచ్చి పెట్టుకుంటే తిరమాత బాగుంటుంది, లేదా వారం 10 రోజుల తర్వాత కూడా తిరమాత పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కదుపుతూ ఉండాలి ప్రతిరోజు. తర్వాత ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనె అరకప్పు వరకు తీసుకుని కాగిన తర్వాత ఆవాలు మినపప్పు వేసి అది కూడా వేగాక ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంపి వేసుకుని స్టవ్ కట్టేసిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ వరకు ఇంగువ పొడి కూడా వేసుకుని ఆరనివ్వాలి. ఈ లోపల 1 టీ స్పూను మెంతులు, 4-5 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని దోరగా వేపుకున్న తర్వాత దీన్ని మనం చిన్న జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన ఆయిల్లో ఈ పచ్చడికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం కోసం మనం పచ్చళ్ళ కారమైనా వేసుకోవచ్చు, లేదా ఏవి కలపకుండా మనం అచ్చంగా ఎండుమిరపకాయలనే కారం పట్టిస్తాం కదా, అది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్న తర్వాత ఇందులో మనం ఊరబెట్టి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కలన్నింటినీ తీసి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. మొత్తాన్ని వేసుకున్న తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడిని కూడా వేసేసుకుని మొత్తం బాగా కలిసేటట్లుగా కలిపేసుకోవాలి. ఈ మొత్తం నిమ్మకాయలు చూసారు కదా ఎంత చక్కగా ఊరిపోయిందో. ఇది వారం పాటు ఊరిన నిమ్మకాయ ముక్కలు అనమాట. అలా వారం పాటు ఊరితే చక్కగా ఇందులో జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మెంతులు ఆవాల పొడి కూడా వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకుని గాజు సీసాలో కానీ జాడీలో కానీ తీసి పెట్టుకున్నామంటే సంవత్సరం పైగా నిలవ ఉంటుంది. ఈ రెసిపీలు రెండు కూడా మీరు ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.